నువ్వు నిలబడరా బాయ్ ముందు. నీకు కొట్టేస్తా కంగారు పడకు.
ఇదే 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 మేము ఇదే ఇదే బయటకు పంపించేయి.
Also, నేనేం అసలు ఏం చేయలేదు, మీరు coming here and really flagging it off, but you guys actually are heroes. So good luck, run well and be happy. Thank you for having us here. Thanks.
మరి పెద్దలు, గౌరవనీయులు, so my very very good radio buddy I should say, మా శ్యామ్ సింగ్ రాయ్కి ఒకసారి వేసుకోండి.
Good morning. ఇది ఒక్క ప్లేస్లో మాత్రం ప్రాపర్గా గుడ్ మార్నింగ్ చెప్పొచ్చు అనుకుంటా. అండ్ నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఎగ్జామ్స్ కానీ సినిమా రిలీజ్లప్పుడు కానీ ఎప్పుడు కూడా ఇంత పొద్దునే లెగవలేదు. సో మీ అందరి డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్. అండ్ ఈరోజు మిమ్మల్ని ఇలా జాయిన్ అవ్వడం చాలా చాలా హ్యాపీగా ఉంది. మా శ్యామ్ సింగ్ రిలీజ్ ప్రమోషన్స్లో పార్టీ కలిసాం కానీ ఏంటో ఇది చాలా మాకు డిఫరెంట్గా చాలా ఫ్రెష్ ఎక్స్పీరియన్స్ ఇది. And very very happy. And మీ అందరిని చూస్తుంటే చాలా వార్మప్ అయిపోయి రెడీగా ఉన్నట్టున్నారు. ఇంకా మీ టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. సో ఆల్ the best, చంపేయండి. మేము కూడా అలా మేబీ అక్కడ దాకా వస్తామేమో. మీ ఎంత కంప్లీట్ మ్యారథాన్ మేము ఎలా కంప్లీట్ చేయలేం. All the best, good luck. Thank you, thank you.
కానీ మనం ఫ్లాగ్ ఆఫ్ పాయింట్కి వెళ్ళి అక్కడ.